చందన బ్రదర్స్ షాపింగ్ ఎగ్జిబిషన్, సినీ తార హెబ్బా పటేల్ హల్చల్. కర్నూలు జిల్లా ఆదోని సినీ తార హెబ్బా పటేల్ చేతుల మీదుగా grand launching. Thimma Reddy bus stand VBS function హాల్లో సినీ తార హెబ్బా పటేల్ చేతుల మీదుగా గ్రాండ్ లాంచ్ చేశారు. ఈ సందర్భంగా చందన బ్రదర్స్ మేనేజింగ్ డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ, ఆదోని పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పోచంపల్లి, కంచి, బెనారస్, ఉప్పాడ పెళ్లి పట్టు చీరలు అతి తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో, అటు సామాన్యుడికి కూడా ఆమోదయోగ్యంగా ఉండే ప్రైస్ చందన బ్రదర్స్ తెచ్చిందని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఆయన తెలియజేశారు.
పిల్లల టాప్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ 350కి టూ పీసెస్ అండి. జస్ట్ ₹175 మాత్రమే. ఇంత తక్కువలో బ్యూటిఫుల్ టాప్స్ అనేది మీకు ఇక్కడ ఎక్కడ దొరకవండి.
సినీ తార హెబ్బా పటేల్ తమ అందచందాలతో కుర్రకారును ఒక ఊపు ఊపారు.
అలానే అండి, చిన్న పిల్లలకి ఎంత బ్యూటిఫుల్ ఫ్రాక్, బ్యూటిఫుల్ డిజైన్ ఎంత బాగుందండి.
హీరోయిన్ హెబ్బా పటేల్ను చూసేందుకు భారీ సంఖ్యలో జనం ఎగబడ్డారు.
జస్ట్ 699 మాత్రమే. ఇంత తక్కువలో అనేది, ఇంత గ్రాండ్ ఫ్రాక్ అనేది మీకు దొరకదండి. ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇది. ఇక్కడికి వచ్చి ప్రజలందరూ కొనుక్కోవాలండి. టాప్స్ అండి ఇవి, కుర్తీస్, బ్యూటిఫుల్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది.
నమస్కారం, నేను మీ హెబ్బా పటేల్. నేను ఇక్కడ వచ్చాను. చందన బ్రదర్స్ కి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు 23rd May onwards, VSR function hall, sorry, VSB function hall లో ఇన్ ఆదోని. ఇక్కడ నేను ఎగ్జిబిషన్ చూశాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ కి. మీ ఫ్యామిలీ అందరు, మీ పేరెంట్స్, టీనేజర్స్ కి, చిల్డ్రన్ కి, అందరికి వేరే వేరే ఆప్షన్స్, వేరే వేరే ప్రైస్ రేంజెస్ లో ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అందరు కూడా రండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బట్టలు ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చందన బ్రదర్స్ మాల్ లాగా ఈ ఎగ్జిబిషన్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా రండి, చూడండి అండ్ ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, షాపింగ్ చేయండి. And I would also like to thank Satyababu గారు అండ్ మిస్ సునీత గారు for having me here. It's been a pleasure. It's always a pleasure, and all the very best.
2 months ఉంటుందమ్మా.
And also one more thing, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు 23rd May నుంచి 2 మంత్స్ ఉంటుంది. మీ దగ్గర చాలా టైం ఉన్నాయి చూడడానికి. ప్రశాంతంగా రండి, చూడండి అండ్ మంచిగా షాపింగ్ చేయండి.
అయితే వీటి కన్నా ఇంకా అద్భుతమైన కలెక్షన్లో మేము, చందనా బ్రదర్స్ అంటేనే 50 సంవత్సరాల చరిత్ర. మాకున్న ఎక్స్పీరియన్స్ తోటి మేము ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కలెక్షన్ పెడతాం కాబట్టి ఈ ఆదోనిలో ఈ రోజు ఏదైతే కలెక్షన్ పెట్టామో కంప్లీట్ గా అప్డేట్ వెరైటీస్ అన్నమాట. అంటే మీకు సిటీకి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఇక్కడ వెరైటీస్ ఉంటాయి. అలాగే రేట్లు కూడా చాలా రీజనబుల్ గా మేము పెట్టడం జరిగింది.
ఉన్న మాల్స్ కంటే ఇక్కడ దాదాపుగా హాఫ్ అండ్ హాఫ్ డిఫరెన్స్ ఉంది.
మేము అందుకనే జనరల్ గా ఎగ్జిబిషన్ అంటే ఓ 10 రోజులు, 2 వారాలు అట్లా పెట్టడం జరుగుతుంది. మేము కంప్లీట్ గా 2 నెలలు ఇక్కడ పెట్టడం జరుగుతుందండి. ఎందుకనంటే ఇక్కడ ప్రజలకి ఒక వారం 10 రోజుల్లో మా దగ్గర కలెక్షన్ అంతా జనాల్లోకి వెళ్ళాలంటే అది పాసిబిలిటీ ఉండదు. అందువల్లే కంప్లీట్ గా 2 నెలలు పెట్టడం జరుగుతుంది. ఇది ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఈ రేపు రాబోయే శ్రావణ మాసం సంబంధించిన పూజలకు సంబంధించింది కావచ్చు, అలాగే పెళ్లిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఇంట్లో గృహప్రవేశాలు కావచ్చు, అన్నిటికీ కూడా అనుకూలంగా మీకు ఇక్కడ వెరైటీస్ ఉంటాయి. ఈ అందరూ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Yeah, thank you.